Hi guys, welcome back to Mr. Raju Vlogs, another video. This is Tejaswi. ఏం పేరు? సో ఈరోజు వర్షం పడుతుంది, స్కూల్ పోతలేం. స్కూల్ పోతలేదా? ఆ? స్కూల్ పోతలేవా? అదే ఎందుకు స్కూల్ పోబుద్ది అవుతలేదా? ఆ? గీడు? ఈడు కూడా స్కూల్ కూడా
పోతుండు అంగన్వాడికి.
ఈడు అంగన్వాడికి పోతాడు. పోతావా? ఇట్లా, ఇట్లా, ఇట్లా.
అంగన్వాడి అంటే భయం అవుతుంది.
ఈడేమో అంగన్వాడికి పోతాడు వీడు, ఈడేమో స్కూల్కి పోతాడు. ఆడేమో తగిలించుకున్నాడు. ఏం తగిలించుకున్నారు ఇట్లా చూపెట్టు. సైకిల్, ఇగో సైకిల్ స్టంట్ కొడితే ఇది వలిగిపోయింది. చేతులు కూడా కొంచెం దెబ్బలు తగిలినాయి. ఇగో చేతులకు ఇక్కడ, ఇక్కడ స్టంట్స్ కొట్టిన, స్టంట్స్ పెట్టినావా? అంటే ఇట్లా లేపినావా? ఆ?
లేస్తుంది.
చిరంజీవి లెక్క ఇట్లా లేపుదాం అనుకున్నాడు కానీ పవన్ కళ్యాణ్ అయిపోయిండు. అట్లుంటుంది అన్నట్టు మనోళ్ళతో. సో ఇది ఫస్ట్ టైం పడ్డాడు కింద స్టంట్స్ కొట్టి. మనోడు కొంచెం ఎక్స్పెన్సివ్ బాగా, దానికంటే ఎక్కువ ఎక్స్పెన్సివ్ వీడు. ఇది తర్వాత ఈమె.
ఉరుకుతాడు ఇక సైకిల్ పట్టుకొని.
సైకిల్ పట్టుకొని ఉరుకుతాడు ఇక. అవునా?
సైకిల్ పట్టుకొని ఉరికి మళ్ళీ నేను దాచిందని చెప్తాడు.
ఆ.
డాడీ మొన్న గగన ఇంటికి పట్టుకోతే